అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేడి మొదలైంది. ఓవైపు భారతీయ జనతా పార్టీ, మరోవైపు Congress పార్టీ, ఇంకొక వైపు BRS పార్టీ. ఈ మూడు పార్టీలు అభ్యర్థులను ఫైనలైజ్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ BRS పార్టీ నుండి మాగంటి గోపీనాథ్ వాళ్ళ సతీమణి సునీత గారికి BRS పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. భారతీయ జనతా పార్టీ నుండి దీపక్ రెడ్డి గారికి టికెట్ కన్ఫర్మ్ అవుతా ఉందనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇక Congress పార్టీ మాత్రం జల్లడబట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎవరిని బరిలో దించాలా, నవీన్ యాదవ్ని దించుదామా, లేకపోతే మొన్న రంజిత్ రెడ్డి ఉన్నాడు కదా ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ఆయనను తీసుకొద్దామా? ఎందుకంటే ఇప్పుడు సునీత గారికి కొంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి, మాగంటి గోపీనాథ్ గారు కొంత డబ్బులు సంపాదించండి కదా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత ఇటు నవీన్ యాదవ్ కూడా కొంత డబ్బులకు ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నాడు కాబట్టి రేపటి రోజు నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే సో పార్టీ ఫండ్ పెట్టాలేమో, లేకపోతే మనమే డబ్బులు పెట్టి గెలిపించుకోవాలేమో అనేటటువంటి ఆలోచనలో కూడా కొంత Congress ఉంది అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత బలం వస్తుంది, కొండంత ధైర్యం వస్తుంది, నేను గట్టిగా వీడియోలు చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వెళ్తే మరి జూబ్లీ హిల్స్ అంటే ఇప్పుడు గోల్డెన్ ప్లేట్ లెక్క కనబడుతున్నది. డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. BRS పార్టీ ఏమో హోరాహోరీ ఫైట్ ఇస్తాం, పక్కా మేమే గెలుస్తాం, ఎంత ఖర్చు అయినా పర్లేదు మేమే గెలుస్తాం అని చెప్పి వాళ్ళు కాచుకొని కూర్చున్నారు. మరి ఇప్పుడు Congress పరిస్థితి ఏంది, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి కొంత జల్లడ పడతా ఉన్నారు. కానీ మ్యాక్సిమం నవీన్ యాదవ్కి టికెట్ కన్ఫర్మ్ కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ ఒకవేళ నవీన్ యాదవ్ ప్లేస్లో సో ఆయన కూడా రావచ్చు. మొన్న పోటీ చేసినటువంటి రంజిత్ రెడ్డి చేవెళ్లలో పోటీ చేసిండు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలిచినారు ఆయన పైన పోటీ చేస్తే. సో కొంత టఫ్ ఫైట్ కనబడతా ఉంది, ఇద్దరిలో ఎవరికన్నా ఒకళ్ళకి టికెట్ కన్ఫర్మ్ కావచ్చు అనేటటువంటి ఒక చర్చ మాత్రం ఉంది. కానీ Congress ఏంటంటే BRS అనౌన్స్ చేసిన తర్వాత, భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత మేం చేస్తాం అంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా వాళ్ళు పప్పులో కాలేసింది ఇక్కడే. అన్ని అభ్యర్థులు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత లేట్గా అభ్యర్థులను ప్రకటించే కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఈటల రాజేందర్ కాన్స్టిట్యున్సీ ఉంది, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరి, సునీతా మహేందర్ రెడ్డిని పట్టుకొచ్చారు అక్కడికి పోటీ చేపించడానికి. సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్లకు సంబంధించినటువంటి లీడర్, ఆమెను పట్టుకొచ్చి పోటీ చేయించేటటువంటి కార్యక్రమం చేశారు. అక్కడ Congress చిత్తు చిత్తుగా ఓడిపోయినారు. ఇట్లా కొంతమందిని మొత్తం ఎట్లుంటుందంటే Congress కి సంబంధించిన కొంత వ్యవహారము ఒక 2 నెలలు అయితే ఎన్నికలు అన్నప్పుడు నెల తర్వాత అనౌన్స్ చేస్తారు. 10 రోజులలో జెండాలు సెట్ చేసుకోవాలి, 10 రోజులలో ప్రచారం చేయాలి, 10 రోజులలో అంత అడావిడి ఉంటుంది కథం. మరి ఇప్పుడు జనాలు ఆయన నమ్మాలి, జనాలు ఆయన వెనకాల తిరగాలి, జనాలు ఆయనను గుర్తుపట్టాలి, జనాలకు వీళ్ళు నమస్తే పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో లేట్ ప్రాసెస్ జరుగుతూ ఉంది Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంలో. సో ఇప్పుడు జూబ్లీ హిల్స్లో జనాలు ఎటువైపు ఉన్నారు? BRS వైపు ఉన్నారా, Congress వైపు ఉన్నారా, Bjp వైపు ఉన్నారా? పబ్లిక్ మూడ్ ఎట్లా ఉన్నది? సో ఇప్పుడు జూబ్లీ హిల్స్ అంటే ఫస్ట్ అందరికీ అర్థమయ్యేది ఏంటంటే పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, సినిమా హీరోలు ఉంటారు, హీరోయిన్లు ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు, ప్రొడ్యూసర్లు ఉంటారు, యాక్టర్లు ఉంటారు, పెద్ద పెద్ద బిల్డర్లు ఉంటారు, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయని చెప్పి చాలా మంది జూబ్లీ హిల్స్ అంటే ఒక కాస్ట్లీ ఏరియా లెక్క చూస్తారు. కానీ మీకు అసలు విషయం చెప్పాలంటే జూబ్లీ హిల్స్లో దాదాపు 60 to 70% slum ఏరియాలో చాలా మంది ఉంటారు.
బస్తీలు,
బస్తీలలో స్లమ్స్లో చాలా మంది ఉంటారు అన్నట్టు. సో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని కూడా ఉండే వాళ్ళు ఉంటారు చాలా మంది. ఇప్పుడు బస్తీలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వెంకటగిరి కాలనీ అటు ఇటు పోతే మీకు కనబడతాయి.
యూసఫ్ గూడ,
తర్వాత మైనారిటీలు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ. మైనారిటీలకు సంబంధించినటువంటి ఓట్లు. ఇప్పుడు మీకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కనబడే అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్. అవి ఓ ఓనర్ కడతాడు, ఆయన దుబాయ్లో ఉంటాడు, బయట స్టేట్లో బయట కంట్రీలో ఉంటారు. చాలా మంది ఓనర్స్ వివిఐపీలు ఉంటారు, బయటనే ఉంటారు వాళ్ళంతా. ఒక ఆయన ఉప్పల్లో ఉంటాడు, పెద్ద విల్లా కట్టుకొని ఆయన బిల్డింగ్ ఇక్కడ ఉంటుంది. ఆ విధమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. మరి జనాలు ఎటువైపు ఉన్నారు, జనాల మూడ్ ఎటువైపు ఉంది? ఇప్పటికిప్పుడు జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి సో ఈ ఎన్నికలలో ప్రజల మూడ్ ఎటువైపు ఉండొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి రేషియో ప్రకారం ఏ పార్టీ గెలిచేటటువంటి అవకాశం ఉందనేది కొంత మనం డెప్త్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు మాత్రం చాలా క్లియర్గా కనబడుతున్నారు. Bjp దీపక్ రెడ్డి, తర్వాత ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆయన, BRS పార్టీ నుండి సునీత గారు, తర్వాత Congress పార్టీ నుండి నవీన్ యాదవ్ అని చెప్పి కొంత వినబడుతున్న వ్యవహారం, లేదా రంజిత్ రెడ్డికి అవకాశం కనబడుతున్నది. సో ఒకసారి మనం బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ అంశం పైన. నాతో పాటు senior journalist political editor Kata Karthik అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. ఆయన సర్వే కూడా చేపించిండు. ఆయన ఇండియన్
పొలిటికల్.
పొలిటికల్ స్ట్రాటజీస్ సర్వేతో కార్తిక్ అన్న ముందుకొస్తున్నాడు. ఆయన కొన్ని షాంపిల్స్ కూడా తీసుకున్నాడు, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు 2-3 డేస్ నుండి గ్రౌండ్ లో వాళ్ళ టీంని కూడా తిప్పే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఎట్లా ఉంది గ్రౌండ్ రియాలిటీ, ఏ విధంగా ఉంది, సో పబ్లిక్ మూడ్ ఎటువైపు ఉందనేది కొంత మనం బ్రీఫ్ గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. సో మొత్తానికి ఆఫ్టర్ లాంగ్ టైం మన ఛానల్లో, సో చాలా రోజులు గ్యాప్ వచ్చింది మనకి. సో ముందుగా కంగ్రాచులేషన్ అన్న, ఒక టీంతో ఇప్పుడు ముందుకు పోతా ఉన్నారు.
అవును
సో ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ అని చెప్పి చాలా అద్భుతమైనటువంటి ఐపీఎస్ కదా అన్న, ఐపీఎస్ఏ కదా ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ అంటే.
అవును అవును అవును.
సో ఐపీఎస్ అనే పేరుతో ముందుకు పోతున్నారు. సో ముందుగా కంగ్రాట్స్.
Thank you.
So ఎట్లా సర్వే మొత్తానికి 2-3 డేస్ నుండి తిరుగుతా ఉన్నారు, చేపిస్తా ఉన్నారు, ఏ విధంగా ఉంది సర్వే? జూబ్లీ హిల్స్ లో ఎవరికి ఫేవర్ ఉన్నది, ఎవరికి నెగిటివ్ ఉన్నది, ఎవరు గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు?
Yes, pin to pin చెప్పే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా నువ్వు ఇందాక చెప్పినట్టు జూబ్లీహిల్స్ అంటే సెలబ్రిటీ రాజధాని అని అందరూ అనుకుంటారు. కాదు, ఎక్కువగా బస్తీలు ఎక్కువ ఉంటాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపును ప్రభావితం చేసేది ప్రధానంగా మైనార్టీలు, బీసీలు.
ఓకే.
సో వీళ్ళు ఎటువైపు ఉంటే వాళ్ళ వైపు విజయం దక్కేటువంటి అవకాశం ఉంటుంది. సో మాకున్న సమాచారం మేరకు, మా టీంకున్న సమాచారం మేరకు Congress పార్టీ నుంచి నవీన్ యాదవ్ని ఫిక్స్ చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు Congress పార్టీ ఎత్తుకోబోతున్న నినాదం OC versus BC, Kamma versus బీసీగా ఒక స్లోగన్ ఇవ్వబోతా ఉన్నారు Congress పార్టీ తరఫున.
Okay. ఓకే.
బీసీలకి 42% రిజర్వేషన్ మేము కట్టుబడి ఉన్నాం.
లోకల్ బాడీలో కూడా బీసీలకి ఎక్కువ సీట్లు ఇవ్వబోతా ఉన్నాం. అది జూబ్లీహిల్స్ నుంచే స్టార్ట్ చేస్తున్నాం. బీసీ అభ్యర్థిని జూబ్లీహిల్స్ జనరల్ కేటగిరీ, అంటే ఇది ఓసీ కేటగిరీ కదా, జనరల్ కేటగిరీ, ఈ జనరల్ కేటగిరీ సీట్లో మేము నిలుపుతున్నామని చెప్పేసి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వబోతున్నారు మాకున్న సమాచారం మేరకు.
ఓకే.
అలానే BRS పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే చనిపోయారో మాగంటి గోపీనాథ్ గారు, వాళ్ళ సతీమణి గారికే టికెట్ కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సో అలా వైఫ్కి టికెట్ ఇస్తారు, కొంత ఎలక్షన్ మేనేజ్మెంట్ మాత్రం వాళ్ళ బ్రదర్ కొంత చూస్తారు.
ఓకే.
ఇది BRS పార్టీ నుంచి కన్ఫర్మ్ అయింది. తర్వాత లంకెల దీపక్ రెడ్డి, Bjp ముందుగా అసలు అభ్యర్థిని డిసైడ్ చేసుకుంది Bjp. Bjp డిసైడ్ చేసుకోవడమే కాదు, వాళ్ళ పొత్తులో ఉన్నారు కాబట్టి, కూటమిలో ఉన్నారు కాబట్టి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా పోయి కిషన్ రెడ్డి గారు పరిచయం చేసి వచ్చారు. అయితే కొంత దీపక్ రెడ్డి గారు ఇంట్రెస్ట్గా ఉన్నారని కొంతసేపు, ఇంట్రెస్ట్గా లేని కొంతసేపు చర్చ నడుస్తూ ఉంది.
ఓకే.
అక్కడ నుంచి కూడా బీసీ అభ్యర్థిని Bjp తరఫున పెడితే ఎలా ఉంటుంది అనేది. మొత్తానికి Bjp నుంచి మారితే తప్ప ఇప్పటికైతే Lankela Deepak Reddy is candidate.
Okay.
Lankela Deepak Reddy versus Sunitha versus Yadav, Naveen Yadav.
Okay.
So ఇది పోటీగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఎవరికి ఎక్కువ విజయం అవకాశం దక్కే అవకాశం ఉంది అనేది పిన్ టు పిన్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి Congress పార్టీ అనుకుంటుంది ఏంటి అంటే ఓసీ వర్సెస్ బీసీ నినాదంలో బీసీలు మా వైపు వస్తారు, తర్వాత ఎంఐఎం మద్దతు మాతో ఉంది కాబట్టి మైనార్టీ ఓట్లు పడతాయి కాబట్టి మేము గెలుస్తాం అనేది Congress పార్టీ అధికార పార్టీ వర్షన్గా తెలుస్తూ ఉంది.
ఓకే.
Revanth Reddy గారు మొన్న ఆయన ఇంట్లో జూబ్లీహిల్స్ నాయకులతోటి కీలకమైన సమావేశం నిర్వహించారు. తర్వాత ఓఐసీతో కూడా మాట్లాడారు. చాలా క్లియర్ కట్గా ఎంఐఎం మద్దతుతోటి Congress పార్టీ గెలుస్తుంది, తర్వాత బీసీ స్లోగన్ కూడా Congress పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది అనేది వాళ్ళు నమ్ముతున్నారు.
ఓకే.
సో BRS పార్టీ నమ్ముతుంది ఏంటి అంటే హైదరాబాద్ సిటీలో నిజానికి 2023 సార్వత్రిక ఎన్నికలు చూడు, BRS పార్టీ స్టేట్ వైడ్గా ఓడిపోయినా సరే హైదరాబాద్ సిటీలో మంచి పర్ఫార్మెన్స్ చూపించింది.
ఎస్.
నిజానికి ఎంఐఎం సీట్లు మినహాయించేసి, ఒక రాజాసింగ్ గోషామహల్ Bjp మినహాయించేసి మిగతా జిహెచ్ఎంసీ పరిధి అంతా కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది.
ఎస్.
ఆ టైంలో అన్నారు అసలు kcr ఓడిపోయాడు కానీ Ktr గెలిచాడని. అంటే హైదరాబాద్లో అంత పెద్ద వేవ్ని BRS పార్టీ చూపించుకోగలిగింది.
ఓకే.
సో హైదరాబాద్ సిటీలో బీఆర్ఎస్కి మంచి ఫేవర్ ఉంది కాబట్టి సిటీ వాదుల్లో BRS అయితే సిటీ డెవలప్ అవుద్ది అనే ఒక వర్షన్ని BRS నమ్మించగలిగింది. దాన్ని ఆధారంగానే ఎన్నికలకు వెళ్ళబోతోంది. హైదరాబాద్ సిటీ బ్రాండ్ని తిరిగి తీసుకొస్తాం, మా చేతుల్లో పెట్టండి అనేటువంటి. Bjp పార్టీ ఏమో ఆ పార్టీకి ఉన్న హిందుత్వ ఎజెండా, జూబ్లీహిల్స్లో వాళ్ళకు ఉన్నటువంటి పరపతి ఇవన్నీ వాడి గెలవాలని వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మోడీ చరిస్మాని ఇవన్నీ కూడా వాడి నిజానికి మూడో ప్లేస్లో Bjp ఉంది. మా టీం పిన్ టు పిన్ ఇంటింటికి పోయి సర్వే చేసింది, అన్ని బస్తీలు తిరిగింది. లంకెల దీపక్ రెడ్డి గారు మూడో ప్లేస్లో ఉన్నారు అనేటువంటిది మాకు వచ్చినటువంటి survey Report.
okay. Okay.
Second ప్లేస్లో Congress పార్టీ ఉంది.
ఓకే.
సెకండ్ ప్లేస్లో Congress పార్టీ ఉంది.
అసలు బేసిక్గా అధికారంలో ఉన్న పార్టీ ఫస్ట్ ఉండాలా ఎక్కడన్నా?
యాక్చువల్గా పోటీ Congress వర్సెస్ BRS, కానీ చాలా క్లియర్ కట్ మెజార్టీ తోటి BRS కి ఇప్పటికైతే ఉంది. రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరే స్లోగన్ తీసుకుంటారు, ఏ స్లోగన్ ప్రజలను ప్రభావితం చేస్తుంది దాన్ని బట్టి ఎన్నికల మూడు మారితే చెప్పలేం కానీ, ఎందుకంటే election mode day by day change అవుతూ ఉంటుంది. పోల్ మేనేజ్మెంట్, ఎలక్షన్ మేనేజ్మెంట్, ఇచ్చే స్లోగన్స్, తీసుకునేటువంటి నినాదాలు చాలా ఇంపార్టెంట్. సరే, ఇవే ఏమన్నా ప్రభావితం చేస్తే తప్ప ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి పోల్ మేనేజ్మెంట్లో, ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి పొజిషన్లో మా టీము దాదాపు 100 మంది ప్రతి వాడికి తిరిగారు, ప్రతి ఇంటికి తిరిగారు, ప్రతి బస్తీకి తిరిగారు, ప్రతి చోటకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా ఓటు హక్కును ఉపయోగించుకునేది ఈ బస్తీ వాసులే. సెలబ్రిటీలే పెద్దగా ఉపయోగించుకోరు. రెండు, బై ఎలక్షన్ మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపరు. కాబట్టి ఈ బస్తీ వాదులే చాలా ఇంపార్టెంట్ అని ప్రతి బస్తీకి తిరిగేటువంటి ప్రయత్నం చేశారు.
సో బేసిక్గా ఎందుకు ప్రభుత్వం సెకండ్ ప్లేస్లో ఉంది, ఎందుకు ఏమై ఉండొచ్చు?
నేను ఆ వాటికి చెప్తున్నాను. యాక్చువల్గా Congress పార్టీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది? బీసీలు తమ పక్షాన ఉంటారు అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంది. నిజానికి బీసీలు హైదరాబాదీలో మోస్ట్లీ గతంలో టీడీపీ పార్టీ వైపు ఉండేవారు హైదరాబాద్ సిటీలో. ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిపోయిందో, టీడీపీ ఆంధ్ర పార్టీగా ముద్రపడిపోయిందో, టీడీపీ ఎప్పుడైతే గ్రౌండ్ వదిలేసిందో తెలంగాణలో, ఆ బీసీ సెక్షన్స్ అంతా కూడా BRS వెనకాల ర్యాలీ అయ్యాయి.
ఓకే.
ఆ బీసీ సెక్షన్స్లో ప్రధానంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కావాలంటే kcr గారి పరిపాలన కావాలి. kcr వర్సెస్ Revanth Reddy లో kcr ముందు Revanth Reddy ఆనలేకపోతున్నాడు హైదరాబాద్ బీసీలో. సరే, రూరల్ తర్వాత చెక్ చేద్దాం. ఇప్పుడు ఉన్నటువంటి మా జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్నటువంటి బీసీల మూడు నేను చెప్తా ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. బస్తీల్లో చాలా ప్రధానంగా kcr వర్సెస్ Revanth Reddy గా చెక్ చేసుకున్నప్పుడు, BRS వర్సెస్ Congress గా చెక్ చేసుకున్నప్పుడు, BRS వల్ల హైదరాబాద్ బ్రాండ్ పెరిగింది, మా జీవన ప్రమాణాలు పెరిగాయి. Congress ఎప్పుడైతే వచ్చిందో హైదరాబాద్ బ్రాండ్ తగ్గింది, మా జీవన ప్రమాణాలు తగ్గాయి, ఉద్యోగాలు కోల్పోతున్నాం, సో బ్రాండింగ్ రావట్లేదు, కంపెనీ రావట్లేదు, ఉద్యోగాలు కల్పన లేదు అనేటువంటి ప్రధానంగా పడిపోయింది. రెండోది, మైనార్టీలు సహజంగా Congress ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది? ఎంఐఎం వస్తుంది కాబట్టి గుండెగుప్తంగా మాకు పడతాయి అనేది. కానీ నిజానికి నువ్వు ఒకటి గమనించు, గతంలో అజారుద్దీన్ పోటీ చేశాడు. అజారుద్దీన్ మైనార్టీ కదా. Congress పార్టీ నుంచి 2023 సార్వత్రిక ఎన్నికల్లో అజారుద్దీన్ పోటీ చేశాడు.
అవును అవును.
అజారుద్దీన్ పోటీ చేసిన అజారుద్దీన్కి ఇమేజ్ ఉంది, క్రికెటరు, అతనికి చరిస్మా ఉంది. అయినప్పటికీ మైనార్టీ ఓట్ బ్యాంక్ని సంపాదించలేకపోయాడు. నువ్వు చెప్పొచ్చు ఆ రోజు ఎంఐఎం BRS పక్షాన ఉంది కదా కొంత అనేసి.
ఎస్.
కానీ ఎంఐఎం చెప్పినప్పటికీ కూడా, ఎంఐఎం వల్ల కొంత ఓట్ బ్యాంక్ Congress పడ్డప్పటికీ కూడా మైనార్టీ సెక్షన్స్లో kcr మీద ప్రేమ ఉంది. నువ్వు హైదరాబాద్ మైనార్టీస్లో మళ్ళా నేను అందరికీ చెప్తున్నాను, ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. కార్తీక్ ఎప్పుడూ చెప్పింది అబద్ధం కాలేదు. తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు నేను చెప్పాను Congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో రాబోతుందని. సీట్లు కూడా చాలా కరెక్ట్గా చెప్పాను, 65 సీట్లు అని చెప్పిన 65 సీట్లు సిపిఐతో కలిపి వచ్చాయి. ఎగ్జాక్ట్ సీట్ చెప్పగలిగింది నేనే. మళ్ళీ వీడియో కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. నాకు ఎంత ధైర్యం ఉంటే నేను చెప్తాను, నా వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ రోజుకి BRS పక్కన 40% ఓట్ బ్యాంక్ పైన ఉంది జూబ్లీహిల్స్ పరిధిలో.
ఓకే.
Congress పార్టీ కేవలం 30% ఓట్ బ్యాంకే పరిమితమైంది.
ఓకే.
అంటే Congress కి BRS కి మధ్య 10% ఓట్ బ్యాంక్ ఉంది.
10% ఓట్ బ్యాంక్ చాలా తేడాగా ఉంది. రెండోది, మైనార్టీలకి ఇచ్చిన హామీని BRS ఏం నిలబెట్టుకుంది అనేది వాళ్ళు అడుగుతున్నారు. మైనార్టీకి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు కదా అని మైనార్టీలు అడుగుతున్నారు. నిజంగా మైనార్టీలకి ఒక మంత్రి పదవి కూడా Revanth Reddy గారు వచ్చాక ఇవ్వలేదు.
ఎస్.
సరే, ఎమ్మెల్యేలో గెలవలేదు కదా ఇవ్వలేదు అంటానికి లేదు, ఎందుకంటే ఎమ్మెల్సీ ఇచ్చి కూడా ఇచ్చుకోవచ్చు, కానీ ఇవ్వలేదు Revanth Reddy గారు. కాబట్టి అది ప్రధానంగా వీళ్ళు చెప్తా ఉన్నారు.
సో బస్తీలో మహిళలకు 2500 రూపాయలు, లేకపోతే 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంటు, ఇవన్నీ కూడా ప్రభావితం చూపించుండొచ్చు కదా. వాళ్ళు 6 గ్యారెంటీలు, 420 హామీలు కూడా.
ఖచ్చితంగా ఏదైతే అది ప్రధానంగా ఎక్కువ మందిలో చర్చకు వస్తుంది ఏంటంటే మహిళలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వలేదు ఒకటి,
వృద్ధులకు 4000 పెన్షన్,
ఆ పెన్షన్ పెంచలేదు రెండు, తర్వాత హైదరాబాద్ బ్రాండ్ మీద అని చాలా మంది పడిపోయింది, ఉద్యోగాలు లేకుండా పోయాయి హైదరాబాద్లో, ఉపాధి లేకుండా పోయింది హైదరాబాద్లో, బ్రాండ్ లేకుండా పోయింది హైదరాబాద్ సిటీకి అనేది బాగా పడిపోయింది. మౌలిక వసతులు కల్పనలో ఫెయిల్యూర్స్ ఇవన్నీ ప్రభావం చూపించి మొత్తానికి Congress పార్టీకి అంటే Congress పార్టీకి అధికారం చేతిలో ఉంది, ఎంఐఎం మద్దతు ఉంది, తర్వాత బీసీఈ అనేటువంటి ఒక నినాదం ఉంది. ఇవన్నీ లెక్కలోకి తీసుకున్నప్పటికీ కూడా 30% ఓట్ బ్యాంక్ మించట్లేదు. మేము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ప్రయత్నం చేసినాం.
ఓకే.
అధికారంలో Congress ఉంది కదా, మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో వాళ్ళు Congress పార్టీ గెలవగలిగింది కదా హైదరాబాద్ పరిధిలో, మళ్ళీ ఎందుకైనా బెటరు ఒక విషయాన్ని మనం ఓపెన్గా చెప్పే ముందు అందులో టీఆర్టీవీలో వ్యూవర్షిప్ ఉంటుంది, ఎక్కువ మంది జనాల్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ అంతమంది జనాలకి ఇదే నిజం అని చెప్పే ముందు ఒకసారి చెక్ చేసుకుందామని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే ప్రయత్నంలో కూడా 1 or 2% అటు ఇటుగా మారుతుంది తప్ప మొత్తంగా BRS పార్టీకి Congress పార్టీకి మధ్య 10% ఓట్ బ్యాంక్ తేడా వస్తుంది.
ఓకే.
సో నిజానికి BRS పార్టీ గ్రౌండ్ని వర్కౌట్ చేసుకోగలిగితే, ఒక మంచి పాజిటివ్ వాతావరణంలో BRS పార్టీ పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలిగితే, పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకం, చేసుకోగలిగితే పెద్ద మెజార్టీతోటి, హ్యూజ్ మెజార్టీతోటి BRS పార్టీ గెలిచే అవకాశం ఉంది.
అయితే దీంట్లో ఒక పాయింట్ ఏంటంటే kcr Ktr చెప్పిండంట, వాళ్ళు డిస్కస్ చేసినప్పుడు కొంత మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎట్టి పర్సులో సిట్టింగ్ సీట్ గెలవాలి. ఎందుకంటే ఇప్పుడు Congress లీడర్లు ఏమంటారు, kcr పని అయిపోయింది, BRS పని అయిపోయింది, పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు సాధించలేకపోయారు, Bjp కి 8, మాకు 8, ఎంఐఎంకి 1 అని చెప్పి చర్చ నడిచింది కదా. సో కంటోన్మెంట్ సీట్ కూడా ఓడిపోయారు. ఇప్పుడు ఉన్నది జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్. సో ఈ జూబ్లీ హిల్స్లో కనుక BRS సిట్టింగ్ సీట్ ఓడిపోయింది అనుకో, kcr మొత్తమే డౌన్ అయిపోయింది, గ్రాఫ్ పడిపోయింది.
ఇది మాత్రమే కాదు తిరుపతి, రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటాలంటే జూబ్లీ హిల్స్ని గెలిచి తీరాలి.
ఇది ప్రభావితం. ఎస్.
ఇప్పుడు నిజానికి Revanth Reddy గారి మీద ఉన్న ముద్ర ఏంటి? హైదరాబాద్ పరిధిలో Congress కి బలం లేదు, Revanth Reddy గారికి బలం లేదు. రెండోది, జూబ్లీ హిల్స్ పరిధిలోనే Revanth Reddy గారి నివాసం ఉంటారు. ఆయన నివాసం ఉండే పరిధిలోనే Congress పార్టీ అధికారంలో ఉండి కూడా గెలవలేకపోయిందంటే ఆయన నామోచి. కాబట్టి Congress పార్టీకి ఆ రకంగా సీరియస్.
ఇప్పుడు జూబ్లీ ఎస్ అవును
BRS పార్టీకి ఎంత సీరియస్? వాళ్ళ సిట్టింగ్ స్థానం, సిట్టింగ్ స్థానం.
సిట్టింగ్ స్థానం ప్లస్
రెండోది నువ్వు అన్నట్టు మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఓడిపోయారు, వాళ్ళ సిట్టింగ్ స్థానాన్ని పార్లమెంట్లో ఓటింగ్ రాలేదు, అధికారం కోల్పోయారు, వాళ్ళ కుటుంబంలో Kavitha గారు బయటికి పోయారు. ఇవన్నిటి నేపథ్యంలో BRS పుంజుకుంది తప్ప తగ్గలేదు. BRS పార్టీకి జనాల్లో మద్దతు పెరిగింది అని నిరూపించుకోవాలి అంటే రేపు
సో పబ్లిక్ కూడా ఒక పాజిటివ్ కలుగుతుంది కదా.
ఎస్.
జూబ్లీ హిల్స్ లో BRS గెలిచింది కానీ ఈ జిహెచ్ఎంసీలో కూడా BRS వస్తుంది అనే పాజిటివ్నెస్ వస్తుంది కదా.
ఇంకోటి ఏంటంటే 2 సార్లు జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే 2 సార్లు BRS గెలిచింది.
ఎస్.
ఒకసారి ఈజీగా గెలిచింది, ఒకసారి కష్టంగా గెలిచింది. కానీ మొత్తంగా BRS చేతుల్లోనే జిహెచ్ఎంసీ ఉంది. ఇప్పుడు జిహెచ్ఎంసీ మూడోసారి BRS చేతుల్లోకి రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు Jubilee Hills by Election గెలిచి తీరాలి.
Jubilee Hills, yes.
సో ఎవరికి వాళ్ళకి ప్రెస్టేజ్ ఉంది. సో Bjp ఏమనుకుంటుంది, మేము తెలంగాణని ఫోకస్ పెట్టాం, తెలంగాణలో మేము గెలవాలి అంటే జూబ్లీహిల్స్ గెలవాలి అని వాళ్ళు అనుకుంటారు. కాకపోతే వాళ్ళలో అనైక్యత, వాళ్ళలో సీరియస్నెస్ లేకపోవటం, పెద్దగా జనంలోకి పబ్లిక్ యాక్టివిటీస్ పట్ల వెళ్ళకపోవటం వల్ల Bjp మైనస్ అయింది. Bjp 15% ఓట్ బ్యాంక్ తోటి, మళ్ళీ చాలా క్లియర్గా చెప్తున్నాను, Bjp ఈ రోజుకి జూబ్లీహిల్స్లో 15% ఓట్ బ్యాంక్ పరిమితం అయింది. Congress పార్టీ 30% పరిమితం అయింది. తర్వాత BRS పార్టీ 40%కి, 40 30 70, ఇది 15 85, మిగతా 15% ఓట్ బ్యాంకు న్యూట్రల్, ఎప్పుడు ఏటైనా మారచ్చు.
సో ఈ రోజు వరకు అంటే ఈరోజు ట్యూస్డే 16th September, ఈ రోజు వరకు మీ మీ
మళ్ళా సినారియో మారితే మళ్ళా నీ ఛానల్లోకి వచ్చి
చెప్పలేము. ఈ రోజు వరకు ట్యూస్డే 16th September 2025 ఈ రోజు వరకు జూబ్లీ హిల్స్ ఎట్లుంది లాస్ట్ ఫైనల్ చెప్పండి ఈ రోజు వరకు.
ఎస్, ఈ రోజు వరకు మళ్ళా చాలా క్లియర్ చెప్తున్నా, మాకున్నటువంటి సర్వే ప్రకారం 40% ఓట్ బ్యాంక్ తోటి BRS మొదటి స్థానంలో ఉంది. 30% ఓట్ బ్యాంక్ తోటి చాలా వెనుకబడి ఉంది, Congress రెండో స్థానంలో ఉంది. కేవలం 15% ఓట్ బ్యాంకే పరిమితమై Bjp మూడో స్థానంలో ఉంది. ఇతరులు కావచ్చు, లేదో న్యూట్రల్గా ఉన్న పీపుల్ కావచ్చు, 15% ఉన్నారు.
Yeah, ఓకే,
అది ఇప్పుడుకున్నటువంటి సినారియో.
yeah,
రెండోది కులాల వైజ్గా కూడా చెప్తున్నాను, మైనార్టీలు సగం Congress వైపు చీలినా సగం BRS పక్షానే ఉన్నారు.
yeah,
బీసీలు ప్రధానంగా BRS పక్షానే ఉన్నారు.
ఓకే,
ఇతర సెలబ్రిటీ సెక్షన్స్, కొంత ఓసీ కేటగిరీ మొత్తం కూడా BRS వైపే ఉన్నారు.
yes,
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ హయ్యర్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఓసీ అనుకున్నటువంటి కమ్మారెడ్డి ఇవన్నీ కూడా మొత్తానికి మొత్తంగా BRS వెనకాలకి ర్యాలీ అయ్యారు.
ఓకే,
కొంత భాగంలో కొంత Bjp తీర్చుకున్నప్పటికీ కూడా మొత్తానికి మేజర్గా BRS పక్షాన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి, హైదరాబాద్ ల్యాండ్ రేట్ పెరగాలి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పెరగాలి, హైదరాబాద్ కంపెనీలు రావాలి, హైదరాబాద్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగాలి అనే దాంట్లో నుంచి ఎక్కువ మంది ఆలోచన పోతూ ఉంది. మరి ఎందుకు ఇది Congress వాళ్ళు సాధ్యం అని నమ్మించడంలో Revanth Reddy గారు ఫెయిల్ అయ్యారా? ఇది చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా.
Yeah. So thank you so much Karthik అన్న. ముందుగా మళ్ళీ కంగ్రాచులేషన్. సో మా TRTV ప్రేక్షకులకు కూడా మీ సర్వే సంస్థని మళ్ళీ ఒకసారి పరిచయం చేస్తున్నా. Indian political strategies survey Karthik అన్నది. సో కొంచెం టీంతో ముందుకు పోతున్నాడు. సో పోయిన ఎలక్షన్స్లో కూడా గట్టిగా ఫైట్ చేసిండు, గట్టిగా అన్ని సర్వేల గురించి చెప్పే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు డైరెక్ట్ అఫీషియల్గా తెరపైకి వస్తున్నాడు, ఒక టీంని పెట్టి తిరిగే కార్యక్రమం చేస్తున్నాడు. సో ఇది జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఫస్ట్ ఎపిసోడ్. ఎపిసోడ్ వైజ్ కార్తిక్ అన్నతో నేను కొన్ని వీడియోలు చేసే కార్యక్రమం చేస్తా. సర్వేలకు సంబంధించిన వ్యవహారంలో Revanth Reddy 6 గ్యారెంటీల పైన కూడా సర్వే చేయమని చెప్పి కార్తిక్ అన్నకు సజెషన్ చేస్తున్నా. అట్లనే Congress పరిపాలన పైన కూడా 1 year 2 years పరిపాలన పైన పబ్లిక్ ఒపీనియన్ని కూడా సర్వే చేయమని నేను కార్తీక్ అన్నకు కొంత సజెషన్ చేస్తున్నాం. తర్వాత కూటమి ప్రభుత్వం ఏపీకి సంబంధించిన 1 year పరిపాలన కూడా కొంత సర్వే చేస్తే బాగుంటుందని చెప్పి కార్తీక్ అన్న గారిని నేను కొంత చెప్తా ఉన్నా. సో చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి సినారియో మాత్రం BRS కి ఫేవర్ ఉందనేది.